దగ్గరగా అయిపోయింది. చూడటానికి మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది చేపల కూర. భలే స్మెల్ వస్తుంది. భోంచేసేస్తాం ఈసారి.
తినేసారా?
తినేసారు.
నువ్వు
నేను ఇంకా తినలేదు. వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసి ఇంక నువ్వు వస్తావు కదా, ఇద్దరం తిందాం కదా అని ఆగిపోయాను.
ఏమంటావు?
పచ్చి పుచ్చి చేశాను, నువ్వు పచ్చి పుచ్చి చేయమంటున్నావు కదా.
పచ్చిపుచ్చా? మరి అందులో
ఉత్తి పచ్చి పుచ్చి చేసి తినేస్తాను బాగుంటుందన్నా.
ఉత్తి పచ్చిపుచ్చ ఏం బాగా పప్పు ఉండాలా? పప్పు చేసావు మరి?
చేయలేదు, నిన్న పప్పు వండుకున్నాం కదని.
ఆహా, దా అయితే కొంచెం ఆకలి అన్నం పెట్టిస్తే అది నవ్వుతున్నా.
వేయలేదు.
ఎందుకు నవ్వుతుంది? ఏ కూర ఏమన్నా మారిందా?
చిన్నాడు చిన్నాడికి నవ్వు ఆగట్లేదు.
దా అయితే
చిన్నోడు తెగ రాసేసుకున్నాడు. ఇవాళ రాత వాళ్ళ ఫ్రెండ్స్లు కూడా వచ్చారు.
బా.
హాయ్ చెప్పు చిన్నోడు.
Hi friends.
ఓహో, నేను హాయ్ చెప్పలేదా? Hi friends.
Hi friends,
C I D ఆఫీసర్లాగా వీళ్ళు కూడా నిజం చెప్పలేదు.
ఏ ఏంటి నిజమేంటి?
ఏమి లేదు.
ఏది?
మంది కూర కొంచెం తేడా వస్తుంది.
ఏ ఏం కూరమ్మా?
చేపల కూర
ఓయ్ చేపల కూర ఉండమాట కదా.
నాలుగెట్టింది ఆవిడ చేపలు వంద రూపాయలు ఇచ్చుకున్నాను.
నాలుగు ఎట్టిందా? ఏం చేప? అయ్యో కింద పడిపోయింది. అయ్యో బాబు, ఎంత ఎర్రగానే వస్తుంది కూర.
కారం ఎక్కువ వేసేసింది.
కారం ఎక్కువ మరి అన్నం కలిపి చెప్పినప్పుడు నేను చూడలేదు టేస్ట్.
మరి నాకు ఎందుకు నోరు నిండింది?
బాగా వండుతుంది నోరు.
స్మెల్ భలే వస్తుంది.
పచ్చిమిరపకాయలు లేవు, మూడు గరిటెలు వేసాను కారం. మరి లేకపోతే బాగోదు చేపల కూర కదా.
అంతేలే.
ఇవాళ ఏం తిన్నావు నువ్వు?
రెండు ఇడ్లీ రెండు బజ్జీ.
ఉప్మా చేసి
రెండు ఇడ్లీ రెండు బజ్జీతో మూడు అయిపోయేదాకా అలా ఆగుతున్నాడు ఫ్రెండ్స్.
అదే మరి తప్ప.
చల్దాన్ని తినమంటే తినడవచ్చు,
ఈసారి ఎండలు ముదిరినాయి కదా, ఇంక చల్లదనమే తినాలి ఇంక ఈసారి.
చల్దాన్ని తిను. పాలు తే పా పెరుగు తోడెట్టి పెరుగన్నం తిందరు. కానీ చిన్నోడు నువ్వు ఈ పిల్ల ఎలాగో తింది కదా
బాగున్నావు కదమ్మా.
కూర్చోమ్మా అలాగా.
అదంగాని అమ్మలో
అయ్యో చిన్నోడు నువ్వు పోతనీసా? నువ్వు చింతలే.
కసిరేసాను రాసేస్తాడు. ఇంకో మన అన్నం కూడా అడగకుండాను. ముందు అన్నం తినరు, తర్వాత రాసుకుంది కానీ చాలా హోంవర్క్లు ఇచ్చారు.
ఏ ఏంటి హోంవర్కా? నీకమ్మా
మాకు ప్రాజెక్ట్ పంపి, అది ప్రాజెక్ట్ అంటున్నానండి, సెల్ ఏదో పంప సెల్ సెల్ ఎగ్జామ్ పేపర్ పంపిస్తానన్నారు, ఇంకా పంపించలేదు.
ఏంటి పోలవరం ప్రాజెక్టా?
మా గ్రూపే
గ్రూప్ క్రియేట్ చేసి పంపిస్తానన్నారంట సారు వాట్సాప్లోని.
వాట్సాప్లోనా?
చిన్నోడు పంపిస్తున్నారు, ఈ పిల్లకి ఇంకా పంపించలేదు. మరి
వీళ్ళ క్లాసులు అందరికీ పంపిస్తారు అలాగైతే.
అందరికీ కలిపే ఖాళీ లేక గ్రూప్ క్రియేట్ చేయలేదేమో కదా సార్. fish curry
పచ్చి పుచ్చును ముద్దపప్పు అంటున్నాను అదనే.
నాకు వచ్చేప
అసలు ముద్దపప్పు అన్నానా నేను? ఉత్తి పచ్చి పుచ్చి అంటేనే
ముద్దపప్పు అన్నాను.
అయినా చెయ్యాలి ఒకసారి. పప్పు ఉంది కదా, కోటలు ఇచ్చిన పప్పు.
ముద్దపప్పు
చెయ్యి బాగుంటుందా?
వీళ్ళు తిన్నారు పచ్చి పుచ్చి అయితే.
పచ్చి పుచ్చు నచ్చదు, ముద్దపప్పు నచ్చదు నాకు.
టమాటా పప్పు నచ్చుతుందా?
ఇదిగో ఆకలి చేస్తుంటే నాతో ఎక్కడ మీకు
అమ్మ డాడీకి మంచిలే, లోట ఉంది.
సరిపోతాయి అమ్మా, సగం సరిపోతాయి.
ఉప్పు సరిపోయిందిలే.
దొలకూడ ఏం కూర బాగుంది.
మెచ్చుకో అయితే మెచ్చుకో. అసలు మెచ్చుకోబుద్దిదే కూర బాగున్న రోజునాడు, బాగోపోతే మాత్రం ఒక్కలేడేస్తావు.
అలా మెచ్చుకున్నావు అనుకో మరుసటి రోజు కూర తేడా చేస్తావు, ఉప్పు ఎత్తాం మానేసో లేకపోతే లేదా ఏదో ఏదో తేడా చేస్తావని భయం.
యా ఆహా ఆహా మెచ్చుకుంటే కొమ్ములు వచ్చేస్తున్నాయి అనమాట నాకు అయితే. బాగా వండను.
నీ ముద్దట్నా? ముద్ద ముద్ద
పరాసకం ఎక్కువైంది.
అంటే నోరు తిరగలేదు అనుకున్నా నేను, లేదంటే అలా కాదా. నువ్వు తినేసావు కదమ్మా, తినిపించనా?
నువ్వు కదమ్మా.
ఏ అమ్మ ఆనందం నాకు అమ్మలు వచ్చేస్తున్నారు.
అవును, వండుతుంది.
చేప బాగుంది. ఏం చేపలు ఇవి?
కానా గదులు
అది
ఇవే పిల్లలు తిన్నాక బాగుంటాయి. మొత్తం నాలుగు చేపలు ముక్కలు కోసేసాను, ఇంకా చిన్నవి వచ్చినాయి అని, అదే తక్కువ వచ్చినాయి అని.
కానా
ఇయ్య పక్కకి నీట్గా పడుతుంది, వెలుతురు ఎక్కువ కొడుతుంది కానీ.
బాగుంది కూర. నేను చూపించాను,
నేను వేసి తినేస్తాను అయితే అన్నం, ఆకలి చేస్తుంది నాకు.
వేసుకో.
ఏం కూర?
నాలుగు వంకాయలు ఉంటాయి, అయితే చిన్న కూర వండేస్తున్నాను.
పోన్లే, మధ్యాహ్నం చేపలు తిన్నాం కదా.
పొద్దున్న ఎంచుకుంటాను కూరగాయలు, ఇంక కూరగాయలు రేపు వస్తాయి. రేపు ఆదివారం కాదు, ఎలాగ వస్తాయి కూరగాయలు.
ఆహా. అయినా ఆదివారంకి వెళ్తుంది వీడియో.
మరి చీకటి అయిపోయింది కదా. ఇప్పుడు ఇప్పుడు ఎడిటింగ్ అయినా గట్టిగా అప్లోడ్ అవ్వదు మనకు, నెట్వర్క్ ప్రాబ్లం.
అప్లోడ్ అవ్వదు, సిగ్నల్ ప్రాబ్లం మనకి. సెల్ మనది ఫైవ్ జీ కానీ
ఫైవ్ జీ ఇక్కడ లేదు.
ఫైవ్ జీ ఇక్కడ లేదు.
కొంచెం చింతపండు పులుపేసి వండేస్తాను కూర.
అంటే ఏదోలాగా
ఎండు చేపలు లేదంటే ఇందులో కూర బాగుందా మధ్యాహ్నం కూర?
సూపర్ ఉంది కూర.
అడుక్కోని అడుక్కోని కొంచెం ఉడికాక అప్పుడు వేస్తాను చింతపండు పులుసు.
అయ్యో బాబు, గొంతులోకి వచ్చేసింది.
మంట ఎక్కువ తగులుతుంది కదా. ఉన్నాయా పాలు?
పెరుగు ప్యాకెట్
ఎంత?
ముప్పై అర లీటర్.
అర లీటర్ యాభై అయిపోయింది అన్నావరే.
ఎంతటి పాలు?
ఆ పదిహేను పప్పులు తేలేదా?
ముప్పై రూపాయలయా?
ముప్పై రూపాయలు అర లీటరు. చల్లగా ఉంది.
ఏది చల్లగానే ఉంటుంది.
ఏంటి తోడెట్నాకా?
మరి పెరుగు తోడెట్టుకుంటలేదు కదా మనం,
ఎంత ఎంత
ఆహా,
తోడు చెప్తే ఎవరిని అడుగుతాం అనేసి పెరుగు బేడ తెప్పించేసాను.
వేస్తావు
ఇంకా
అవునులే.
మా తోడు నాకు అంత వేస్తావా?
అంత తీసేస్తే రేటు తోడెట్టినా చిన్న సుక్క వేస్తారు అంతే.
పేరు పేరు చూపించు.
నేను చూపిస్తా చల్లగా ఉంటుంది.
రాత్రి ముట్లు పెరిగి తినొచ్చా?
పేరు ఆపేహాను.
ఏం పేరు ఉంది మీద కాసేస్తాను అయితేనే పాలు.
కాసి
వల్లభ కార్డ్.
వాడకెట్టుకుంటేది కనిపించలేదా?
మనం రోజు టీలు కాఫీలు గట్రా కాసుకుంటూ ఉడకెట్టుకుంటూ కంపడు ఎక్కడ వేసిందండి. ఇంకెదకలేక కాసేస్తున్నాను, పొయ్యి కాలిపోతుంది.
మళ్ళీ ఎందుకు అది కడుగుతాం?
అడిగిన పాలు చుక్కలు ఉండిపోతాయి అంటుకుని.
బా,
ఎలాగైనా కాయ కడగకపోతే సాటిస్ఫాక్షన్ ఉండదు.
అదే అంచు పొంగుతుంది అది.
పొంగనంటుంది.
ఒకసారి పొంగితే సరిపోద్దా?
మరగాల, లేకపోతే పె- పెరిగి పచ్చుకొని పోతుంది.
ఓహో, గ్యాస్ స్టవ్ మీద పెట్టాల్సింది గిన్నెది.
ఏ తోమేస్తానా?
పోద్దా?
పోద్ది, గట్టిగా తోమేస్తే పోద్ది.
చెప్పు.
పాలు బాగా మరిగితే పెరుగు బాగుంటుంది. రేపు భర్త గారు అబ్బాయి గారు పెరుగు పోదంటారో, పాప అయితే తింది ఫ్రెండ్స్. పెరుగు అంటేనే చిరాకు ఆ పిల్లకి. ఇది ఈరోజు వీడియో అయితేనే, ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? అయితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching, bye.
Bye friends.
పాలు తెగ మరుగుతున్నాయి.